హాయ్ అండి. ఈరోజు 80 నెంబర్ కౌంట్ రంగుల హరివిల్లు, చక్కనైనటువంటి సన్న ఖాదీ అండి. చూశారు కదా, చక్కనైన సన్న ఖాదీ, విపరీతమైనటువంటి రంగులు. వేసవికాలం వచ్చింది కదండి, ఒక్క వైటే తొడుగుతామా అంటే రంగులు కావాలని చాలామంది కస్టమర్స్ అడుగుతున్నారు, చాలా చాలామంది. చూడండి, చక్కనైనటువంటి సన్న ఖాదీలో 80 కౌంట్ ఖాదీ అండి. ఈరోజు మీ అందరికీ చూపించడానికి ఖాదీ భవన్ పొందూరు, ఖాదీ భవన్ ఆపోజిట్ పోలీస్ స్టేషన్ పొందూరు అండి. ఈ చక్కనైనటువంటి రంగు చూడండి, కల్నేతలో 80 కౌంట్లో ఈ వేసవికాలం పూర్తి చల్లదనం మీకు అందించాలన్నటువంటి ఉద్దేశంతో ఇన్ని రంగులు, ఇవన్నీ కూడా రంగుల హరివిల్లు. మీరు ఏ రంగు కోరుకుంటే ఆ రంగు అందించడానికి సిద్ధంగా ఉన్నామండి. రండి, మరెందుకు ఆలస్యం. మీకు ఏ రంగు కావాలన్నా వాట్సాప్లో మా నెంబర్కి ఆ కలర్ టిక్ పెట్టి పంపించండి, వెంటనే పోస్ట్లో పంపించేస్తాం, వెంటనే పోస్ట్లో పంపిస్తాం. 30% డిస్కౌంట్ అండి. 30% డిస్కౌంట్తో మేము ఖాదీ భవన్ ఈ రంగులన్నీ కూడా మీకు అందిస్తుంది. చూడండి, చక్కనైనటువంటి దమయంతి, ఇంకా ఈ bluish green colour combination చూశారు కదా, చక్కనైనటువంటి రంగులు, రంగు పొమ్మన్నా పోదు, అంత గ్యారంటీ రంగులతో ఖాదీ భవన్ ఈ వేసవి కాలం మీకు ఒంటికి ఆరోగ్యాన్ని, చక్కనైనటువంటి చల్లదనాన్ని అందించే ఏర్పాటు చేస్తూ చూడండి. ఎల్లో షేడ్ అండి, ఇది బ్లూయిష్ గ్రీన్ షేడ్ అండి, ఇది చిలకాకు పచ్చ రంగు అండి. అలాగే ఇప్పుడు టీడీపీ కలర్స్ చాలామంది ఫోన్ చేసి మాకు టీడీపీ కలర్ పెట్టండి అడుగుతున్నారు. ఇగోండి, ఇది ప్యూర్ లైట్ కలరు. ఇప్పుడు నాయకులు, చాలామంది నాయకులు ఇప్పుడు కార్యకర్తలుగా కావస్తే ఈ కలరు. అలాగే ఇప్పుడు చూడండి, లైట్ ఎల్లో, లెమన్ ఎల్లోలో లైట్ కలర్ అండి. అలాగే పింకిష్ షేడ్లో చక్కనైన అఫీషియల్ కలర్ అండి. మీరు జీన్స్ మీదనే వేసుకోవచ్చు, చక్కగా జీన్స్ మీదైనా వేయచ్చు, లేదంటే ఫార్మల్ వేయచ్చు. లైట్ కలర్సే, మినిమం కలర్స్ సెట్ కూడా అద్భుతమైన కలర్ చార్ట్ అండి. మీకు రేటు కూడా చాలా రీజనబుల్గా 30% డిస్కౌంట్ అండి. ఎల్లో షేడ్ చూడండి. అలాగే చాలామంది వైట్లో కూడా ఈ సన్నము అడిగితే దీంట్లో కూడా చేసాం. వైట్ చాలా రకాలు ఉంటాయి, కాకపోతే ఈ వైట్ వచ్చేసరికి ఈ కలర్స్లోనే ఈ వైట్ని లాగుతున్నామండి. చూడండి, ఇటు నుంచి చూస్తే నా మొహం ఎంత అద్దంలా కనబడుతుందో. చక్కనైనటువంటి కలర్ కాంబినేషన్స్ ఈ వేసవికాలం మీ అందరి కోసం. చాలామంది కాల్ చేస్తున్నారు, కలర్స్ మంచి కలర్స్ వదలకుండా ఉండాలండి, రంగు పోతున్నాయండి, ఎక్కడెక్కడో కొంటున్నాం, రంగులు పోతున్నాయి సార్ అని. మన దగ్గర రంగు పోదండి, గ్యారంటీ అండి, పక్కా గ్యారంటీ కలర్స్. నెమల పెంచం కలరు, ఇగోండి నెమల పెంచం కలర్స్లో ఇవన్నీ కూడా కలనేత.
లైట్ ఆరెంజ్ షేడ్ అండి. డార్క్ ఎల్లో కావాలి అడుగుతున్నారు. బిస్కెట్ కలరు, డార్క్ గ్రీను, ఈ కలర్స్ ఏవి కూడానండి. ఈ 20 రంగుల్లో ఏ రంగు కూడా కనీసం కూడా రంగు వదలదండి. రంగు వదిలే ప్రసక్తే లేదు. కలర్స్ అంత డార్క్ కలర్స్ అన్నీ కూడా చక్కనైన కలర్ సెట్ అండి. ఈ వేసవికాలం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మనకి ఎంత గుబాయించేస్తుందో మనం చూస్తున్నాం. ఒంటిలో వేడి, మనం బయట తిరుగుతుంటే ఎంత ఇబ్బంది పడుతున్నామో మనం గమనిస్తున్నాం. అందరూ కూడా ఏదో పని మీద బయటకు వెళ్ళవలసిన వాళ్ళమే. ప్రతి ఒక్కరు హ్యాపీగా ఈ యొక్క ఖాదీ షర్ట్లని, కలర్ షర్ట్లని మీకు ఫుల్ హ్యాండ్స్ అయితే 2.25 మీటర్లు, 44 ఇంచులు పన్నా అండి. హాఫ్ హ్యాండ్స్ అయితే 2 మీటర్లు. ప్రతి ఒక్కరు కుర్రవాళ్ళు పెద్దవాళ్ళని తేడా లేకుండా మన పొందూరు ఖాదీలో వచ్చేసరికి ఖాదీ భవన్ వాళ్ళు చక్కనైన రంగులు అందిస్తున్నారు. 80 కౌంట్లో ఇది 80 బై 80 నేత చక్కనైన కలర్ సెట్ అండి. చక్కగా మీరు అందరూ కూడా కొనుగోలు చేయండి. నేత కార్మికుల్ని మమ్మల్ని సహకరించండి, ప్రోత్సహించండి. ధన్యవాదాలు. నమస్తే.